వామ్మో, నేను రాను సార్.
రారా.
నిన్నేమైనా పేరెంటర్ రమ్మంటున్నా బే?
అబ్బా, నమస్కారం.
ఏం చేశాడు?
చాటింగ్ లో చీటింగ్ సార్.
చాటింగ్ లో చీటింగ్?
అవును సార్. ఈ బేవకూఫ్ గాడు వీడే ఎన్టీఆర్ అని చెప్పి, మహేష్ బాబు అని చెప్పి ఓ ఫారెన్ పిల్లని పటాయించింది సార్.
మహేష్ బాబు అండి,
అంతేగాక వీళ్ళ తల్లి క్యాన్సర్ అని, వీని తమ్మునికి ఎయిడ్స్ అని చెప్పి, స్వైన్ ఫ్లూ అని చెప్పి సినిమా కష్టాలని చూపెట్టి లక్ష లక్షలు గుంజింది సార్.
స్వైన్ ఫ్లూ సార్, అబ్బా
తీరా అమ్మాయి ఆడికెళ్ళి ఇండియాకు వచ్చి వీని అందాన్ని చూస్తే ఏముంది sir, full shock sir. Cheating case పెట్టింది sir.
That is not cheating actually.
ఏరా ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నావా? నా జ్యూరిస్డిక్షన్ లో ఏ ఆడపిల్లకైనా అన్యాయం జరిగితే నేను ఊరుకోనన్న సంగతి నీకు తెలియదా?
ఆ ఇది అన్యాయం సార్. అది మీ జ్యూరిడిక్షన్ కాదు కదా, ఈ దేశం కూడా కాదు, అమెరికా.
నా స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టాక ఏ ఆడపిల్ల అయినా సరే, అది అమెరికా అయినా అంబర్పేట అయినా ఒకటే. ఈ బాడియాగాడిని తీసుకెళ్లి జీవితంలో చాటింగ్ చేయకుండా తోవండ్రా.
పదండ్రా. వరి అమ్మాయికి ఇంకా సరిపోలేదు.
Sir cell phone sir, అబ్బా రింగుటోన్ సార్, అబ్బా Bommarillu sir, Dil Raju sir, Bhaskar sir, Prakash Raj sir, Venkatesham.
ఇక్కడ ఉన్నావేంట్రా?
యమ కొట్టుడు కొట్టారా? అబ్బా
ఎస్ఐ గారు, ఏంటి సార్ మా వాడిని ఎలా తీసుకొచ్చారు? ఏమైంది సార్ అసలు?
ఈడొక పెద్ద ఇంటర్నేషనల్ క్రిమినల్.
ఆ ప్రూఫ్ ముందే క్రిమినల్.
ఏదో తెలియక చేశాడు, వదిలేండి సార్.
ఇంత చేసినా ఇంకా లవ్ ఏందో.
ఏమైందిరా?
వీడిని వదిలేమంటుంది.
ఏ
వీడిని అది చాలా డీప్ గా లవ్ చేసిందట. వీని అందం చూసి కాదు, ఆ గదేంది ఆ ఆత్మను చూసి.
ఆత్మ కాదు సార్, మనసు.
ఆ మనసును చూసి ప్రేమించిందంట. కోపం మొత్తం పోయిందట. కేసు విత్డ్రా చేసుకుంది.
ఎస్ఐ గారు నన్ను నమ్మండి సార్, మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను. నిన్నటి వరకు లవ్ అన్నావు, ఇప్పుడేమైంది?
ఇదిగో నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకు. నేను అమెరికా పిల్లని పెళ్లి చేసుకోను.
ఏ ఏ రోగం?
ఏ రోగం ఏంటి? నేను మహేష్ ఫోటో పెట్టినట్టే అది ఈ అమ్మాయి ఫోటో పెట్టిందిరా.
జెన్నిఫర్ లోపేజ్.
నువ్వు గుర్తుపెట్టావా? నీ గుర్తుపట్టలేదురా. వచ్చిన ఫోటో ఇది కాదు, అదిగో.
Hi darling, please marry me. Darling, please marry me.
మన ఇద్దరి గురించి చెప్పు. ఈ డ్రెస్ ఏంటి, ఈ ప్లేస్ ఏంటి, పోలీసులు ఏంటి, ఏంట్రా ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు?
ఏం లేదురా, చిన్న అడ్వెంచర్ చేద్దామని.
అడ్వెంచరా? నాకు చిన్నప్పటి నుంచి సాహసాలు చేయడం అంటే భలే ఇష్టం రా. ఈ సుమో గాలిద్దామా, ఆ బైక్ సీట్ చింపేద్దామా, ఏం చేద్దాం చెప్పరా చెప్పు.
అవేం కాదురా, లోపల ఎవిడెన్స్ రూమ్ లో మనకు కావాల్సిన ఫోటోలు నెగిటివ్లు ఉన్నాయి, అవి ఎత్తుకొచ్చేద్దాం అంతే.
ఏం కావాలి
సార్? డీసీపీ గారిని కలవాలి సార్.
ఈ రోజు కలవటం కుదరదు.
ఈ రోజు అలాగని కలవాలి సార్.
చెప్తుంటే అర్థం కావట్లేదయ్యా. Good morning sir.
ఎవరు మీరు?
నేను విష్మేకర్ ఫౌండేషన్ వాలంటీర్ అండి. ఇతను క్యాన్సర్ పేషెంట్ సార్, తొందరలోనే పోతాడు. ఇలా సడన్గా పోయేవాళ్ళ ఆఖరి కోరిక తీర్చడం మా ఫౌండేషన్ లక్ష్యం అండి. ఇతనికి వన్ డే ఏసీపీగా ఉండాలన్నది కోరిక సార్. మేము కమిషనర్ గారి దగ్గర పర్మిషన్ లెటర్ కూడా తెచ్చాం సార్.
దాస్ వీళ్ళిద్దరు ఈ రోజంతా ఇక్కడే ఉంటారు.
సార్,
ఈ రోజుకి ఇతనే నీ కేసీపీ.
ఈ ఒక్కరోజు ఏ పోస్ట్లో ఉంటే ఆ పోస్ట్లో ఉండడం మంచిగా ఉందిరా బాయ్. నాకు ఇంకా ఛాన్స్ వస్తే హోమ్ మినిస్టర్ అయ్యి నాకు నేనే ప్రమోషన్ ఇచ్చుకొని ఎస్ఐ అయిపోయేటోన్ని.
<laughs> What an idea sir G. A C P గారి ప్లేస్ అంతా చూస్తారని చూపించమ్మా.
ఇది స్ట్రాంగ్ రూమ్.
ఓహో బాగుంది.
ఆగుర్రి, ఇది రికార్డ్ రూము, ఇది ఎవిడెన్స్ రూము, ఇది మా డీసీపీ గారి రూము.
బాగుంది, సూపర్గా ఉంది.
ఇందులో వెపన్స్ ఉంటాయి.
ఆహా ఓ కూర్చో.
ఆహా, ఏసీపీ గారికి అన్నేరుక మస్తు హుషారున్నాడు.
పనంతా నేనే చేయాలనా? గంట సేపటి నుంచి కొట్టి కొట్టి చేతులు పడిపోతున్నాయి.
మళ్ళీ షురూ చేసిర్రు.
ఏయ్, అంత ముందు గంట సేపు నేను కొట్టాను కదా, ఎవరు చేసే పని వాడు చేయాలి.
నువ్వు కొట్టింది వాడిని ఐసు మీద పడుకోబెట్టి కింద ఉంటాడు కాబట్టి అది చాలా ఈజీ. ఇప్పుడు ఆయన పైన కట్టేసి కొడుతున్నాను. కొట్టి కొట్టి ఒళ్ళు హోనమైంది. అయినా నిన్ను కాదు, సైకిల్ దొంగని ఈ రేంజ్ లో కొట్టమని ఆర్డర్ వేసిన ఏసీపీ అనాలి.
అదంతా నాకు తెలీదు.
సీనియర్స్ ఎలా ఉండాలో నేర్చుకో.
పెద్దనాయనా ఏందే
ఏమమాట్లాడుతున్నావు నువ్వు?
ఈ పని నేను ఎందుకు చేయాలి?
లొల్లి?
ఏమమాట్లాడుతున్నావు?
ఏయ్ గమనుకోర్రి,
ఆ పని నేను చేస్తాను అంతే.
వాళ్ళకేదో చెప్పి వెళ్ళిపోదాం.
ఊకే గిట్ల కొట్లాడితే ఎట్లా? అరే మలిగా, నువ్వు అర్ధగంట కొట్టుపో.
సైకిల్ దొంగతనం చేసినందుకే వాళ్ళు చైన్ తెప్పారు, నువ్వేమో టాస్క్ ఫోర్సులో దొంగతనం అంటున్నావు.
ఏం కాదులేవే.
ఆ నీకేం కాదు, నాకే కర్మ కర్మ.
గాంతో లొల్లేందుకే నీకు? నువ్వు ఒక బీపీ గోలేసుకో. ఏడికి పోయిర్రు ఇల్లు?
ఇన్ని డబ్బాలు ఉన్నాయంట్రా, వీటిలో ఎక్కడ ఎతకాలి? ఒరే సినిమా స్క్రిప్ట్ రా. అమ్మో ఒరే, ఇలా అయితే రోజంతా ఎతికినా కష్టం రా.
Two thousand ten, two thousand nine, two thousand eight. లేదురా, వీటిలో ఉండదు. ఎందుకంటే ఈ బాక్సులన్నీ రెగ్యులర్గా ఎవిడెన్స్ కోసం కోర్టు తీసుకెళ్తారు. ఏదైనా పాత దాంట్లో పెట్టుంటాడు.
అంటే ఓల్డ్ ఇయర్ ఎతకాలి.
కరెక్ట్, ఖచ్చితంగా పాత దాంట్లోనే ఉంటుంది.
Nineteen ninety eight, ninety seven, eighty six, seventy eight, seventy seven, seventy seven last రా.
ఏడికి పోయిర్రా పోయి?
ఏసీపీ గారు ఈ ఏరియాలోకి బీటుకు వచ్చారు.
సరే నడు రే, ఇంకో బ్లాక్ చూపిస్తా.
అక్కర్లేదు, మా ఏసీపీ గారు టైర్డ్ అయిపోయారు. ఈ రోజుకి ఇంక చాలు, మేము వెళ్ళిపోతాం.
అది కాదురా లేడీ కానిస్టేబుల్.
అంటే పోలీస్ జాబ్ అప్పుడే బోర్ కొట్టిందా?
ఇప్పుడు నేను లాయర్ అవుతా.
అదేం లేదండి, మంచి ముహూర్తం అని సడన్ గా పెట్టుకున్నాం. మీరు తొందరగా వచ్చేయండి, టైం అవుతుంది.
అంజలి,
వెంకటేష్, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో ప్లీజ్, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో.
ఎక్కడికి?
నీ ఇష్టం, ఇక్కడే ఉంటే వాడెవడికో ఇచ్చి పెళ్లి చేసేస్తారు.
లేదు, నీ పెళ్లి నాతోనే జరుగుతుంది.
అయ్యో, నీకు అర్థం కావడం లేదు, మా నాన్న ఆల్రెడీ డిసైడ్ అయిపోయాడు. తను ఒక్కసారి అనుకుంటే ఎవరు చెప్పినా వినడు, మన పెళ్లి జరగనివ్వడు. ప్లీజ్ వెంకటేశం, నన్ను తీసుకెళ్ళు.
అంజలి, నువ్వు ఎక్కడున్నావో నాకు నేను తెలుసుంటే ఖచ్చితంగా లేపుకెళ్ళేవాడిని. కానీ నిన్ను నాకు ఒకడు తగలేడు. అతను తన కూతురు కోసం పడే తపన, తనకేమవుతుందని పడే బాధ, అవన్నీ చూశాక నేను ఇప్పుడు ఆ పని చేయలేను. బయట మీ నాన్నని చూశాను, ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. ఆయన అంతే సంతోషంగా నిన్ను నా చేతుల్లో పెడతారు. నా మాట నమ్ము.
అయ్యో, అర్థం చేసుకో, అది జరిగే పని కాదు.
లేదు, నేను చెప్తున్నా కదా, నన్ను నమ్ము.